Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నిన్న గృహప్రవేశంకి వెళ్ళామన్నాను కదా, సో దానికి కంటిన్యూషన్ వీడియో ఇది. ఫస్ట్ ఎంట్రన్స్లో మనకి ఆర్చ్ ఉండేది. ఇది దేవుడి గది అనమాట. మొత్తం అంతా కూడా వీళ్ళు దేవుడి గదిని ఇలా చేయించుకున్నారు. చాలా బాగుంది. నేను ఇది ఒకసారి షార్ట్లో పోస్ట్ చేయడానికి కూడా చూస్తాను, చూడండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఆర్గనైజ్ చేసుకున్నాక ఇంకా బాగుంటుంది అనిపించింది ఇల్లు అయితేను. సో చూడాలి, ఎప్పుడైనా ఆర్గనైజ్ చేసుకున్నాక వచ్చినప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. మేము నెక్స్ట్ డే మార్నింగ్ నేను పిల్లలు వెళ్ళామన్నమాట. సో ఇది ఓవరాల్ అపార్ట్మెంట్ సెకండ్ ఫ్లోర్లోని ప్రగతి నగర్ దగ్గర ఎక్కడో పడింది. నాకు ఆ ఏరియా అంతగా తెలీదు, బట్ చూపిస్తాను మీకు ఒకసారి హోమ్ టూర్ అయితే కూడాను. ఇది ఎంట్రన్స్ వచ్చింది. నిన్నే కదా పూజ చేశారు, ఇంకా అవేం తీయలేదు. లిఫ్ట్కి పక్కనే వచ్చింది. ఒక ఫ్లోర్కి రెండు హౌజెస్ మాత్రమే ఇచ్చారు. సో మంచిగా పువ్వులతో డెకరేషన్ అది కూడా వీళ్ళు చేయించుకున్నారు. సో ఇక్కడ ఓపెనింగ్ అనేది చేస్తున్నారు, చూద్దాం రండి లోపల ఎలా ఉంది అనేటటువంటిది. యాక్చువల్గా మా మామయ్య గారు వెళ్తున్నారు. సో లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుంది అనేటటువంటిది నేను ఒకసారి మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను. పర్వాలేదు, హౌస్ అయితే మంచిగా లుక్ అయితే బాగుంది. చూడండి, ఇక్కడ దేవుణ్ణి వ్రతం చేశారు కదా, సో ఇక్కడ కిందని ఇలా పెట్టుకున్నారు. దాని పక్కన టీవీ యూనిట్ అది వచ్చిందనమాట. ఇటు ఖాళీ స్పేస్ వచ్చింది. ఒకసారి దేవుడిని, ఇది దేవుడిని ఇలా పెట్టారు. వ్రతం అది నైటే చేసేసారు. ఇక్కడ హోమం చేశారు ఇటువైపు. సో దేవుడికి పెట్టుకున్న దానికి ఆపోజిట్లో ఇక్కడ మనకి చిన్న దివాన్ కట్ లాగా వస్తుంది. ఇవ్వండి, ఇది ఇలాగా ఒక కిటికీ మొత్తం ప్లేస్ వచ్చింది. ఇక్కడ దివాన్ కట్లు వేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత ఇక్కడ వుడ్ అనేటటువంటి షెల్ఫ్స్ లాంటివి కానీ చెక్క మెమరీస్ లాంటివి పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా చిన్న చిన్న షెల్ఫ్స్ లాంటివి పెట్టారు. ఇటు వచ్చేసి టీవీ యూనిట్ అనేది ఇటువైపు వచ్చింది. టీవీ క్యాబినెట్ అనేది ఇటువైపు వచ్చింది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా వైట్ అండ్ బ్రౌన్లో, అదంతా కూడా టీవీ క్యాబినెట్ అనమాట. బట్ టీవీ క్యాబినెట్ దగ్గర కింద ర్యాక్స్ పెట్టుకునే దగ్గర కొంచెం కీస్ పెట్టుకుని ఉంటే ఇంకా బాగుండేది. ఇదంతా కిచెన్. కిచెన్ కొంచెం చిన్నది వచ్చింది, లైటింగ్ తక్కువ ఉంది, బట్ అదర్వైజ్ కిచెన్ కూడా చాలా బాగుంది. ఇదంతా పూజా మందిరం అనమాట. సో ఇదంతా పూజా మందిరం. దాని తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి నేను మీకు బెడ్రూమ్స్ చూపించేస్తాను. ఇదంతా కూడా వ్యూ దగ్గర నుంచి పూజా మందిరాన్ని చూపిస్తున్నాను. పూజ నాకు హైలైట్ ఏంటంటే చాలా బాగా నచ్చింది పూజా మందిరం. కిచెన్ కూడా బాగుంది. కిచెన్లో ఏంటంటే వెలుతురు వచ్చి ఉంటే ఇంకా బాగుండేది, బట్ అది అవ్వలేదు. బెడ్రూమ్స్ అయితే ఇంకా ఇంకా అసలు ఈ ఇంటికి హైలైట్ ఏంటంటే వెలుతురు చాలా ఎక్కువ వస్తుంది. దానివల్ల లైటింగ్స్ ఏవీ అవసరం లేదు. వీళ్ళు లైటింగ్స్ అన్నీ పెట్టించుకున్నారు, కానీ ఇంత లైటింగ్ రోజు వాడాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఈ వీడియోస్ మీకు కొంచెం డిలేగానే పోస్ట్ అవుతాయి. ఇది వచ్చేసి second bedroom, children bedroom. So children బెడ్రూమ్లో మంచిగా బాల్కనీ వచ్చింది, చక్కగా ర్యాక్స్ వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ వచ్చింది. ఇక్కడ ఒక స్టడీ టేబుల్ లాంటిది వచ్చింది. బాల్కనీ కూడా చాలా పెద్దది వచ్చింది. బాల్కనీలో కూడా ఒక డ్రెస్సింగ్ టేబుల్ లాంటిది వచ్చింది. పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారండి. సో ఇదండి వాళ్ళ హోమ్ టూర్. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Tata, bye bye.